హాయ్ అండి, welcome to my channel Haritha Nellore daily vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. నా వీడియోలు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ అయితే చేయండి. మార్నింగ్ లేవంగానే కసువైతే చిమ్మేశాను. తర్వాత అంట్లు అయితే తోముకుంటున్నాను. ఇవి తోముకున్న తర్వాత మా పాపకైతే లంచ్కి ఇంకా టిఫిన్కి రెడీ చేసుకోవాలి. అందువల్ల ముందే కొద్దిగా అంట్లు అయితే ఉన్నాయి కదా, తోమేసుకుందామని తోముకుంటున్నాను. ఈలోపు మా చిన్నదిగా లేసిందంటే నన్ను అంట్లు తోముకొనివ్వదు. అందుకని ముందుగానే గబగబా అయితే అంట్లు అయితే తోమేసుకుంటున్నాను. ఇవి అయిపోయిన తర్వాత ఈరోజు తాలింపు అన్నం అయితే చేద్దాం అనుకుంటున్నానండి. అది త్వరగా అయిపోతుందని చెప్పి మా పాప కూడా కర్రీ ఏమొద్దు నాకు అది చేసేయమని చెప్పి అడిగింది, అదే చేస్తాను. ఈలోపు తోమేసుకొని దోశ అయితే పోస్తున్నాను. మా చిన్నది అప్పటికే లేసేసింది, ఎత్తుకొని అయితే దోశ పోసుకుంటున్నాను. దోశ పోయకముందే అన్నం కూడా వండేసి తాలింపు అయితే పెట్టుకున్నానులేండి. తర్వాత దోశ పోస్తున్నాను. మా పాపను ఎత్తుకొని అయితే దోశ పోసుకుంటున్నాను. ఒక పక్క అన్నం అయితే చల్లారబెట్టేశాను. పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. ఆ తర్వాత మా వారు వస్తూ వస్తూ బోండాలు అయితే తీసుకొచ్చారు స్కూల్లో వదిలిపెట్టేసి. బాగుంటాయండి నెల్లూరులో బోండాలు, ఒక్కొక్క చోట సూపర్గా ఉంటాయి. మా చిన్నది కావాలని అడుగుతుంది. తర్వాత టిఫిన్ అయితే చేసేసాము. టిఫిన్ చేసిన తర్వాత మా పాపను పడుకోబెట్టేసి అంతా నీట్గా క్లీన్గా కడిగేసుకున్నాను, అంతా ఆరబెట్టేసుకున్నానండి. మా చిన్నది పడుకున్న తర్వాత ఉదయం అంతా ఎలా అంటే అలా ఉంటుంది కిచెను. తర్వాత అది వెళ్ళిపోయినాకే నీట్గా అంతా కడుక్కుంటాను. పొద్దున వండాను కదా మా పాపకి లంచ్లోకి, అదే నేనైతే ఆఫ్టర్నూన్కి కూడా ఉంచుకున్నాను. మా వారు ఎలాగో ఈరోజు మధ్యాహ్నం అన్నానికి రారని చెప్పేసి నేనైతే అది తినేసి చిన్న పాపకి కొద్దిగా కర్డ్ రైస్ అయితే పెట్టాను. మధ్యాహ్నం తిన్న తర్వాత కాసేపు అయితే పాపతోటి టైంపాస్ అయితే అయిపోతుంది, లేదా కాసేపు పడుకుంటాను. ఆ తర్వాత ఈరోజు బట్టలు అయితే చాలా వేసానులేండి, బెడ్షీట్లు ఇంకా బట్టలు అన్నీ కూడా ఈరోజు వాషింగ్ మిషన్కి వేసాను. ఈరోజే ఎండగాసింది, ఈ మధ్యంతా ఒకటే వర్షం కదా, అందుకని బెడ్షీట్లు అయితే ఉతుక్కున్నాను. అవన్నీ నీట్గా పరుచుకుంటున్నాను. ముందే పాపకైతే స్నానం చేపించి ఇవన్నీ అయితే నీట్గా మడతలు వేసుకుంటున్నాను. అప్పుడు 6, 6:30 అలా అయిపోయింది. బెడ్షీట్లు అన్నీ పరుచుకుంటున్నాను. ఆఫ్టర్నూన్ ఏం కర్రీ చేయలేదు కదా ఈరోజు, మార్నింగ్ చేసిందే నేను కూడా తిన్నాను కాబట్టి ఇప్పుడైతే ఏదో ఒకటి చేద్దాం అనుకుని పచ్చడి అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు ఇంట్లో ఏం పచ్చళ్ళు లేవు అని చెప్పేసి ఈరోజు అయితే పచ్చడి అయితే దంచుకుంటున్నాను. అప్పడాలు అయితే ఏం చేయనులేండి, అన్నం అయితే వండాను. సాయంత్రం ఇంకేం చేయలేదు, అప్పడాలు వేయించి పచ్చడి అయితే చేశాను. మార్నింగ్ సింపుల్గా తాలింపు అన్నం తిన్నాం కదా పాప నేనని చెప్పేసి పల్లీలు అయితే వేయించుకుంటున్నాను. పల్లీలు ఎండుమిర్చి వేసి పచ్చడి అయితే చేసుకుంటున్నాను. కొద్దిగా పల్లీలు తీసుకొని అవి వేగిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాను. అందులో కొద్దిగా జీలకర్ర ఇంకా ధనియాలు వేసుకొని వేయించుకుంటాను. కొద్దిగా మెంతులు కూడా వేసుకోవచ్చు, కానీ నేను మెంతులు ఏం వేయలేదు. ధనియాలు కొద్దిగా జీలకర్ర వేసుకున్నాను. కొంచెం అంటే కొంచెం ఆయిల్ కూడా వేసుకున్న తర్వాత ఫ్రై అయితే చేసుకుంటాను. లైట్గా ఎండుమిర్చి వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చడి చాలా బాగుంటుంది రైస్లోకి. కొంచెం నెయ్యి వేసుకుందంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇంట్లో ఏదో పచ్చడి ఉంటే బాగుంటుంది కదా, ఏదైనా కర్రీలు అయిపోయినా వేసుకుని తినేసేయచ్చు. అందువల్ల పచ్చడి అయితే దంచుకుంటున్నాను. మిక్సీకి వేసుకోవచ్చు, కానీ పెద్ద టేస్ట్ ఉండదని చెప్పేసి మా వారైతే రోట్లోనే దంచమంటారు. పెద్ద రోలు అయితే ఎక్కువ దంచుకోవచ్చు, చిన్న రోలు కదా కొద్దిగా అయితే దంచుతాను. పల్లీలు ఎండుమిర్చి కూడా వేయించుకున్న తర్వాత అందులోనే కొద్దిగా ఆయిల్ వేసుకొని 2 టమాటాలు అయితే వేయించుకుంటాను. ఆయిల్లోనే వేసుకొని వేయించుకుంటే సూపర్గా ఉంటాయండి టమాటాలు. అందులోనే కొద్దిగా చింతపండు కూడా వేస్తానండి. ఈ టమాటాలు మగ్గిన తర్వాత ఇవి మగ్గేటప్పటికి ఒక పక్క నేనైతే వేయించిన పల్లీలు, ఎండుమిర్చి మెత్తగా అయితే దంచుకుంటాను. ఇవి వేగేటప్పటికి మనం అది కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. అందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని వేయించుకుంటున్నాను. ఇది సిమ్లో పెట్టి వేయించుకుంటే బాగుంటుంది, లేకపోతే హైలో పెట్టి కూడా వేయించుకోవచ్చు, మాడిపోతాయి అని చెప్పేసి నేనైతే సిమ్లో పెట్టేసి ఇవి వేయించుకుంటూ ఒక పక్క పచ్చడి అయితే దంచుకుంటాను. పల్లీలు బాగా మెత్తగా మెదిగిపోయిన తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకొని అందులోనే ఎండుమిర్చి కూడా వేసుకొని దంచుకుంటున్నాను. ఈ చట్నీ చాలా బాగుంటుంది, చాలా బాగుంటుందండి, దంచుకుంటేనే బాగుంటుంది. ఇవి కూడా మెదిగేటప్పటికి ఓ పక్క అయితే టమాటాలు కూడా బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు అందులో చింతపండు అయితే వేసుకుంటున్నాను. కొద్దిమంది చింతపండు నానబెట్టి కూడా వేసుకుంటారు, కానీ నేను ఆయిల్లోనే వేసేస్తానండి, బాగుంటుందని చెప్పేసి. అవి మగ్గేటప్పటికి ఇలా మెత్తగా అయితే మెదిగిపోయాయండి మిర్చి ఇంకా పల్లీలు కూడా బాగా అంటే మెత్తగా ఏం దంచుకోబడలేదండి, కొద్దిగా అలా ఉంటేనే బాగుంటుంది. మరి గంధంలాగా నూరుకుంటే బాగోదు కదా. ఈలోపు టమాటా చింతపండు కూడా బాగా మగ్గిపోయాయి. ఇవైతే ఆపేసి కొద్దిసేపు చల్లారనిస్తాను. ఈలోపు దాంట్లోనే కొంచెం తెల్లగడ్డలు అయితే ఒలిసి పెట్టుకున్నానండి, అవి ఇంకా ఎర్రగడ్డ కూడా ఒకటైతే వేసుకుంటున్నాను. కట్ చేసి సన్న పీసులుగా ఏమి వేయనండి, దాంట్లోనే కొద్దిగా అయితే దంచేసుకుంటాను. మరీ మెత్తగా కాకుండా కొంచెం పొలుకులు ఉండేటట్టుగానే దంచుకుంటాను, బాగుంటుందని చెప్పేసి ఇలా దంచుకుంటాను. ఆ తర్వాత మనం వేయించుకున్న టమోటా అవి కూడా వేసుకొని కొంచెంసేపు అయితే దంచుకుంటాను. టమోటా వేయకముందు అన్నీ వేసుకోవాలండి, లేకపోతే దంచేటప్పుడు అంతా పైన పడుతుందని చెప్పేసి మొత్తం ముందే వేసుకొని దంచుకుంటాను. తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకున్న తర్వాత పచ్చడి మన ఇష్టం అండి, తాలింపు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే తాలింపు పెడితే బాగుంటుందని చెప్పేసి కొద్దిగా అంటే ఆయిల్ వేసుకొని అందులోనే తాలింపు గింజలు ఇంకా ఎండుమిర్చి కరివేపాకు వేసుకుని తాలింపు అయితే పెట్టేసుకున్నాను. పచ్చడి అయితే చేయడం అయిపోయింది. నేనైతే తిందామని చెప్పేసి అన్నం అయితే పెట్టుకున్నాను. అందులోనే కొద్దిగా నెయ్యి కూడా వేసుకొని తింటాను, బాగుంటుంది కదా పచ్చడిలో నెయ్యి వేసుకుని తింటే. అప్పడాలు అయితే వేయించాను కానీ నేనైతే తినలేదులేండి, ఒట్టి పచ్చడితోనే తింటున్నాను. ఇందులోకి పప్పు చేసుకుంటే ఇంకా భలే ఉంటుంది, పప్పు పచ్చడి కాంబినేషన్ ఇంకా బాగుంటుంది. టమాటా పప్పు లేకపోతే ముద్దపప్పు చేసుకున్న ఈ పచ్చడిలో చాలా బాగుంటుంది. ఏదైనా ఫ్రై ఉన్నా బాగానే ఉంటుంది అప్పడాల కన్నా కూడా. కానీ టైం లేదు, చేసే ఓపిక కూడా లేదులేండి, అందుకే ఒట్టి పచ్చడి అయితే చేసి అప్పడాలు అయితే వేయించేసాను. నేనైతే అన్నం తినేస్తున్నాను. మా చిన్నది అప్పుడే లేచేసింది. నేను ప్లేట్లో అన్నం పెట్టుకోవడం ఆలస్యం, అది లేచే కూర్చుంటుంది. లేచేసిందండి. తర్వాత తింటావా అంటే వద్దనింది. దానికి పాలన్నం అయితే సపరేట్గా కలిపి పెడతాను. పచ్చడి కదా కారంగా ఉంటుంది, ఒక్కోసారి తింటుంది పచ్చడి అన్నమైనా, ఒక్కోసారి తిందు. నేనైతే అన్నం తినేస్తున్నాను. ఈలోపు మా పెద్దది వస్తే దాన్ని పెట్టేదాన్ని, అది రాలేదు, లేట్ అవుతుందని చెప్పేసి నేనైతే తినేస్తున్నాను. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. Okay, bye.